తిరువూరు ఆర్డీఓ మాధురికి బైక్ వేగంగా నడుపుతూ తోటమూల గ్రామంలో తారసపడిన బాలుడు వెంటనే తన కారు ఆపి బాలుడు వివరాలు సేకరించి మైనర్లు వాహనాలు నడపడం వలన జరిగే పరిణామాలు వివరించారు. తెలిసి తెలియని డ్రైవింగ్ తో జరిగే మైనర్ ప్రమాదాలను తెలియజేశారు. వెంటనే తల్లిదండ్రులకు పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వాలని తహసీల్దార్ను ఆదేశించారు. అదేవిధంగా ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలకు, ఉపాధ్యాయులకు మైనర్ల వాహనాలు ఇవ్వడం వలన జరిగే ప్రమాదాలపై అవగాహన కల్పించాలన్నారు.
స్కూలా?
ఒకసారి స్కూల్కి వెళ్ళి పిల్లలందరికీ కౌన్సిలింగ్ ఇవ్వండి. ఇలా ఎగ్జామ్ రోజు అసలే రాకూడదు.
అసలు ఏం ఇక్కడే ఉన్నాడు. ఏది మీ సారు? ఏ ఆయననా? వెళ్ళిపోతున్నా.
చూసావా, సార్ సార్ అన్నావు, నీకేమో దోకా ఇచ్చి వెళ్ళిపోతున్నాడు.
అది
నీకు దెబ్బ తగిలినా పట్టించుకోరు. ఆయన ఎవరో కనుక్కొని స్కూల్కి వెళ్ళి తీసుకుని రండి.
వస్తున్నాడు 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 రమ్మ వస్తున్నాడు వస్తున్నాడు.
అతడు పిలువయ్యా.
అంతేగా, పిల్లలు వీళ్ళు బాగానే ఉంటున్నారు. తల్లిదండ్రులు ఏం చిన్న దెబ్బ తగిలినా
ఎప్పటి నుంచి బండి డ్రైవ్ చేస్తున్నావు? వన్ ఇయర్ బ్యాక్ నేర్చుకుని అప్పుడే రోడ్డు మీదకి వచ్చేసావు. వేరే ఫ్రెండ్స్ కూడా ఇట్లానే నడుపుతున్నారా? నువ్వే స్కూల్లో అందరికంటే బెస్ట్ డ్రైవ్ చేస్తావా? Not safe Ram, you should not drive. బండి ఎవరి ఇంటికి?
ఎగ్జామ్ ఉంటే తీసుకెళ్ళాను.
ఎగ్జామ్ ఉన్నప్పుడు అసలే తీసుకెళ్ళకూడదండి.
అవునా?
ఎగ్జామ్ లేట్ అయినా పర్లేదు, మీరు ఎలా డిఫెండ్ చేసుకుంటారు? పాపం చిన్న పిల్లోడిని బైక్ మీద వదిలారు. ఇది స్కూటీలో కూడా కాదు, పెద్ద పెద్ద బైక్ ఇది.
వెళ్ళాలా ఇప్పుడు ఎగ్జామ్కి?
ఎల్లో అయిపోయింది మేడం, నేను స్కూల్కి వెళ్తాను.
సైకిల్ మీద వెళ్ళినంత మాత్రాన ప్రాబ్లం ఏం లేదు కదా.
సరే మేడం, ఈసారి జరగదు. అంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళని నేను తీసుకెళ్ళాను మేడం. కంప్లీట్ ఎగ్జామ్.
వేరే టీచర్ ని బాబుతో పంపించండి, ఒక్కడనే పంపించేశారు.
సరే మేడం.
పక్క నుంచి స్పీడ్ వెహికల్స్ వెళ్తున్నాయి. మీ ప్రిన్సిపల్ ఎవరు కనుక్కొని we have to talk to this memo issue చేద్దాం. పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు,
లేదులే మేడం, ఇంక జరగదులే మేడం.
సార్
ఇంకా రావద్దు. వీళ్ళు వేరే పిల్లల్ని కూడా ఇలా ఎంకరేజ్ చేయొద్దు మీరు.
సరే సరే మేడం.
సార్ ఏదో
మంచిగా సైన్స్ టాలెంట్ టెస్ట్ కి వెళ్తున్నాడు, బ్రైట్ స్టూడెంట్ లా ఉన్నాడు.
త్రీ మెంబర్స్ త్రీ మెంబర్స్ ఉన్నామని
సరే
ఆటోలో వెళ్ళొచ్చు కదా, ఏం ప్రాబ్లము? హ్యాపీగా వెళ్ళొచ్చు. ఆటో ఏమైనా దొరకట్లేదా?
సరే నువ్వు ఇది పక్కన పెట్టేసి బండి నువ్వు ఎలా వెళ్తావు?
సరే మేడం, నేను నేను డ్రాప్ చేసుకొని వస్తాలే మేడం.
బండి పక్కన పెట్టండి.
పక్కన పెట్టేసి
ఎప్పుడు బైక్ డ్రైవ్ చేయదు. ఎయిటీన్ ఇయర్స్ వచ్చాక లైసెన్స్ తీసుకుని డ్రైవ్ చేయి. సైకిల్ మీద దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, టెన్ మినిట్స్ అంతే. ఓకేనా?
సైకిల్.